నమస్తే వెల్కమ్ టు ఎన్విటీవీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ న్యూస్ ఛానల్ అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం పార్తిలో ఉన్న ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహం నందు రెండు బస్సాల్లో బియ్యం అమ్ముకుంటున్న సందర్భంలో ఆల్ ఇండియా స్టూడెంట్స్ అసోసియేషన్ ఏఎస్సిఏ జిల్లా కార్యదర్శి తుమ్మల లవకుమార్ పట్టుకొని స్థానిక ఎంఆర్ఓ మరియు జిల్లా బీసీ అధికారి సమాచారం అందించడం జరిగింది వెంటనే ఎంఆర్ఓ మరియు జిల్లా బీసీ అధికారి రైస్ ప్యాకెట్లు ఉన్న లొకేషన్ దగ్గరికి వచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని రైస్ ప్యాకెట్లు ప్రభుత్వ అధికారులు స్వాధీనం చేసుకొని గోదాంకి తరలించడం జరిగిందన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులు ఆకలి తీర్చాలని విద్యార్థుని విద్యార్థులకు పంపించే రేషన్ వియ్యాన్ని బ్లాక్ మార్కెట్ అమ్ముకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారన్నారు అదేవిధంగా ఎటువంటి ఆర్డర్ కాపీలు లేకపోయినప్పటికీ దేవలంపల్లి వసతి గృహం పనిచేస్తున్న ఖాదర్ బాష్య మరియు రాయచెట్టు ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహం నందు వాచ్మెన్ గా విధులు నిర్వహిస్తున్న వెంకటేష్ ను అపాయింట్మెంట్ ఆర్డర్ కాపీలు లేకుండా ఏ విధంగా గాలివీడు ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహంలోకి వెళ్లి ఏ విధంగా పనిచేస్తారని వారు ప్రశ్నించారు అదేవిధంగా వసతి గృహంలో ఉన్న కంప్యూటర్ సిస్టమ్ను అమ్ముకున్నట్లు ప్రాథమిక సమాచారం ఉందన్నారు నా పేరు తుమ్మల్ లవ్ కుమార్ ఆల్ ఇండియా స్టూడెంట్స్ అసోసియేషన్ జిల్లా జిల్లా ప్రధాన కార్యదర్శిగా పథకం నిర్వహిస్తున్నాను విషయం ఏంటంటే నిన్నటి దినం తల్లివేడు ప్రభుత్వ బా బాలుర వసతి గృహం నందు రెండు బస్తాల బియ్యం ఆటోలో వేసుకుపోతూ ఉండగా మేము చూసి పట్టుకొని ఉన్నట సిబ్బందిగా అందరికీ కూడా ఎన్నో రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినటువంటి ఎంఆర్ఓ గారికి మరియు జిల్లా బీసీ డిపార్ట్మెంట్ అయినటువంటి డీబీసీ డీబీసీ డబ్ల్యూ సురేష్ సార్ గారికి మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది వెంటనే ఇద్దరు స్పందించి ఆ యొక్క స్పాట్కి వచ్చి ఆ రేషన్ బియ్యాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది అయితే హ్యాండ్ ఓవర్ చేసుకున్నంత వరకు బాగుంది కానీ తర్వాత వాళ్ళు ఏం రికార్డ్ చేశారు తర్వాత రికార్డులు ఏ విధంగా చేశారన్నటువంటిది మాకైతే అనుమానాలకు తావిస్తూ ఉంది నిన్నటి దినమున ఇలా సంఘటన జరిగితే ఇప్పటికి కూడా కేసు నమోదు చేయకుండా ఉన్నంలో అంతర్యం ఏమిటి ఏం జరిగింది ఏం మతలబు ఏంటి అని మాకు అర్థం కావడం లేదు కాబట్టి ఇప్పటికైనా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు జేసీ జాయింట్ కలెక్టర్ గారు వెంటనే స్పందించి దీంట్లో ఉన్నటువంటి బాధ్యులను అందరినీ కూడా కఠినంగా శిక్షించి సస్పెండ్ చేసి ఈ యొక్క ఉన్నటువంటి పేద బడుగు బలహీన విద్యార్థులకు ఇచ్చేటువంటి రేషన్ బియ్యాన్ని అమ్ముకున్నటువంటి ఈ యొక్క అధికారులను సస్పెండ్ చేయాలని ఆల్ ఇండియా స్టూడెంట్స్ అసోసియేషన్గా మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇలా అనే జిల్లా వ్యాప్తంగా అనేక వసతి గృహాల్లో కూడా ఇదే తంతు జరుగుతూ ఉంది బయటపడినోడు దొంగ బయటపడినోడు దొంగ బయటపడకపోతే రాజు అన్న చందంగా వ్యవహరిస్తున్నారు ఈ యొక్క డిపార్ట్మెంట్ వసతి గృహ అధికారులు జిల్లా స్థాయి అధికారుల ప్రమేయం కూడా ఉంది జిల్లా స్థాయి అధికారుల యొక్క ప్రోత్సాహంతోనే ఇలాంటి దుశ్చర్యలకు కింది స్థాయి అధికారులు పాల్పడుతున్నారని యొక్క అందరికీ కూడా తెలుసు కాకపోతే ఎందుకో ఏమో దీంట్లో మటుకు ఎందుకు ప్రత్యేకంగా రెడ్డి హ్యాండెడ్గా పట్టించినప్పటికీ కూడా వీళ్ళు ఎందుకు దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని మాకు అర్థం కావడం లేదు కాబట్టి ఉన్నత స్థాయి అధికారులు నిన్ను వెంటనే ఉన్నటువంటి బాధ్యులపైన చర్యలు తీసుకోవాలి ఇప్పుడు కూడా ఉన్నటువంటి బీసీ ఆఫీసర్ గారు ఆ హాస్టల్కి సంబంధించినటువంటి రేషన్ కాదు అనే కోవలోనే మాట్లాడుతున్నారు ఆ పక్కాగా హాస్టల్కి సంబంధించినటువంటి వర్కర్ తీసుకుపోయి పక్కన పెడుతున్నటువంటి సందర్భంలో మేము చూసి ఆ యొక్క రేషన్ని మేము పట్టుకోవడం జరిగింది కానీ ఇప్పుడు అది మాకు సంబంధం లేదు అవి మా హాస్టల్కి కాదు అని యొక్క విచారణను పక్కదో పట్టించే విధంగా యొక్క జిల్లా స్థాయి అధికారులు దాన్ని తారుమారు చేస్తున్నారు కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరిపి బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు అక్కడ ఎటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్ లేకుండా విధులు నిర్వహిస్తున్నటువంటి వెంకటేష్ ఖాదార్ భాషలపై ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో జిల్లా వ్యాప్తంగా జిల్లా రెవెన్యూ యంత్రాంగం మరియు బీసీ డిపార్ట్మెంట్ మరియు మన ఉన్నటువంటి కలెక్టర్ గారు యొక్క ఇద్దరి పైన కూడా చర్యలు తీసుకోవాలని నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా ఉన్నటువంటి విషయాలపైన మేము గతంలో నిన్నటి రోజున అందరికీ కూడా సంబంధిత డిపార్ట్మెంట్ ఆఫీసర్లందరికీ కూడా విష విషయం సకాలంలో చేరవేసినాం అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కేసు నమోదు చేయడం పోవడానికి ఏంటి ఏం జరుగుతుంది వాళ్ళ అధికారుల మధ్య అనేది ఎవరికి కూడా జనాలకు కానీ విద్యార్థిని విద్యార్థులకు కానీ ప్రజా సంఘాలకు కానీ ఎవరికి తెలియని పరిస్థితి కాబట్టి వీటన్నిటిపైన నివృత్తి చేయాల్సిన బాధ్యత జిల్లా బా జిల్లా అధికారులకి జిల్లా కలెక్టర్ గారికి మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి ఉంది అని నేను తెలియజేస్తున్నాను